మా అమ్మ అయితే తేరు తీసుకుని ఇలా అయితే దేవుని ముందర మూడు సార్లు ఇలా అనేసి ఇంకొచ్చేసి అమ్మవారి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళాలి. సో గంగమ్మ అమ్మవారు అనమాట. 7 సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తామన్నమాట. మా ఇంట్లో నుంచి ఇలా అయితే తీసుకుని ఒక చోటుకైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి డోళ్ళు, ఇంకా చూడండి, ఇలా అయితే పీపులు బేవోళ్ళు అంతా కూడా డోలు కొట్టే వాళ్ళు అందరూ వచ్చారనమాట. సో తర్వాత వచ్చేసి ఇట్లా ట్రాక్టర్లో అయితే అమ్మవారిని పెట్టుకుని అమ్మవారిని ఫస్ట్ ముందర ఇరిసేసి వెనకాల అయితే ఇలా తేర్లు అయితే ఏడు ఊరోళ్ళు అనమాట. ఏడు విలేజ్ వాళ్ళని ఒక్క చోటుకి అయితే వెళ్తారనమాట. సో ఒక్కొక్క తేరు ఒక్కొక్కలాగా ఉంది. అసలు అయితే ఇంత బాగా జరుగుతుందని అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు నేనైతే. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. చూడండి, తేర్లు అయితే అసలు నాకు చిన్నప్పటి నుండి ఒక 4 టైమ్స్ జరిగింటుంది, అంటే 7 ఇయర్స్కి ఒకసారి కాబట్టి. కానీ ఇంత ట్రెండింగ్గా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మా తేరు బాగుంది, మా తేరు బాగుంది అన్నట్టు ఎంత బాగా చేసుకొచ్చారు అసలు అయితే. మా నాన్న మా బావ అయితే బెంగళూరు నుంచి ఫ్లవర్స్ అయితే తెచ్చి డెకరేషన్ అయితే ఫ్లవర్స్లోనే ఇట్లా అయితే తేరు అయితే డెకరేషన్ చేస్తారు. గంగమ్మ అమ్మవారికి అయితే ఇలా తీసుకుని వెళ్తున్నాము అందరూ అనమాట. అక్కడ వచ్చేసి మొక్కుబడి అయితే చెల్లిస్తాం, అంటే 7 ఇయర్స్ కదా, టెంకాయ పూలు ఇంకా అవన్నీ ఈ తేరులో అయితే పెట్టుకుంటాము. పూలు ఇంకొచ్చేసి సిలిపిండి దీపాలు చెల్లిస్తాం కదా, అవన్నీ కూడా ఈ తేరులో అయితే పెడతాము. మీ సైడ్ కూడా గంగమ్మ అమ్మవారికి అయితే గంగ జాతర అయితే చేస్తారా? మా సైడ్ గంగ జాతర అయితే చేస్తామండి 7 ఇయర్స్ కన్నా తర్వాత. చూడండి, మా అమ్మ అయితే ఇలా మాట్లాడుతుంది కదా, ఇక్కడ మాదైతే తేరు అనమాట. ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి. ఎలా ఉంది మా ఊర్లో జాతర, తేర్లు ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి. చూడండి, నేనైతే సెల్ఫీని తీసుకుని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఎలా ఉంది అనేసి కూడా కామెంట్ చేయండి.